దాదాపు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ త్వరలోనే తిరిగి భూమి మీద అడుగుపెట్టనున్నారు. వీరిని తీసుకొచ్చేందుకు నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. నాసా, స్పేస్ ఎక్స్ చేపట్టిన క్రూ టెన్ మిషన్లో భాగంగా భారత కాలమానం ప్రకారం మార్చి పదిహేను తెల్లవారుజామున నాలుగు ముప్పై మూడు గంటలకు కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ రాకెట్ నిప్పులు చిమ్ముతూ నింగికెగసింది. నిజానికి మిషన్ పన్నెండవ తేదీనే చేపట్టాల్సి ఉండగా రాకెట్ గ్రౌండ్ సిస్టంలో సమస్య కారణంగా చివరి నిమిషంలో ప్రయోగాన్ని వాయిదా వేశారు. సమస్యను సరిచేసి ఇప్పుడు మళ్లీ చేపట్టారు. డ్రాగన్ క్యాప్సూల్లో ఐఎస్ఎస్కు వెళ్లిన వ్యోమగాముల్లో Anne McClain, Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov ఉన్నారు. అంతరిక్ష నౌక ఐఎస్ఎస్తో ఇది డాకింగ్ అవుతుంది. దాంతోపాటు వెళ్లిన నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్ బాధ్యతలు తీసుకున్న తర్వాత సునీత, బచ్ విల్మోర్ పంతొమ్మిదిన భూమికి పయనమయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. వారం రోజుల్లోనే వారు తిరిగి భూమికి రావాల్సి ఉండగా వారిని తీసుకెళ్లిన స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అది ఒంటరిగానే భూమిని చేరుకుంది. ఆ తర్వాత కూడా పలుమార్లు వారిని భూమి మీదకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. దీంతో తొమ్మిది నెలల తరువాత ఇప్పుడు నలుగురు వ్యోమగాములతో కూడిన స్టార్ లైనర్ ఐఎస్ఎస్కు వెళ్ళింది.